హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో అయితే మేము ముందుకైతే వచ్చేసాను. బనానా చిప్స్ అండి, చాలా టేస్టీగా క్రిస్పీగా పిల్లలకి నచ్చేలా అయితే చేసేద్దాము. ముందుగా అయితే రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఇక్కడ టూ బనానాస్ అయితే తీసుకున్నాను. ఇవి ఫ్రెష్ బనానాస్. ఫ్రెష్ అయితేనే మనం పీల్ చేసినప్పుడు స్లైస్ చేసినప్పుడు చాలా సులభంగా ఉంటుంది. ఇక్కడ నేను రెండు బనానాస్ అయితే తీసుకున్నాను. రెండు బనానాస్ కూడా మంచిగా పీల్ అయితే చేసుకుందాము. ఒకసారి వాటర్లో అయితే క్లీన్ చేసుకోండి. మనం పీల్ చేసిన వెంటనే వాటర్లో పెట్టేసుకుంటే బ్లాక్గా అయితే కొంచెం మగ్గకుండా ఉంటాయి. నెక్స్ట్ ఒక గ్లాస్లో one spoon salt, one spoon కారం, ఒక two three spoons water add చేసి మంచిగా కలుపుకొని ఒక సైడ్ అయితే పెట్టుకుందాము. నెక్స్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ వేసి మంచిగా అయితే హీట్ చేద్దాము. నెక్స్ట్ ఇలాంటి స్లైసర్ ఉంటుంది కదా, అలాంటి స్లైసర్తో స్లైస్ చేసుకుందాము. సన్నంగా అయితే స్లైసర్తో స్లైస్ చేయండి. మరి మందంగా ఉంటే లోపల మెత్తగా ఉంటాయి, బయటనేమో కొంచెం మాడినట్టుగా ఉంటాయి. సో కొంచెం సన్నంగా చేసుకుంటే బనానాస్ అనేవి నేను చూపించే విధంగా చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. మీ దగ్గర స్లైసర్స్ లేకపోతే నేను చూపిస్తున్నట్టుగా ఇలా చాక్తో అయితే సన్నంగా అయితే కట్ చేసుకోండి. ఎలా చేసుకున్నా సరే మంచిగా ఫ్రై అయితే అవుతాయి. నేను చూపిస్తున్న విధంగా ఎంత మందంగా అయితే చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా మందంగా ఉన్నా మరీ సన్నంగా ఉన్నా ఇబ్బందిగానే ఉంటాయి ఈ చిప్స్. మరి సన్నంగా ఉంటే మాడిపోతాయి, మరీ మందంగా ఉంటే బయట మెత్తగా ఉంటాయి అన్నమాట. సో ఒకసారి మనం చేసుకునేవన్నీ డీప్ ఫ్రై అయితే చేసుకుందాము. మనం స్లైస్ చేసినట్టునే డీప్ ఫ్రై చేసుకుంటే చిప్స్ అనేవి బాగా వస్తాయి. అసలు ఫైవ్ మినిట్స్ కూడా రెస్ట్ అనేది ఉంచకండి. ఇప్పుడు చూసారా, నేనైతే ఆయిల్లో వేసాను. ఆయిల్లో వేసాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇలాంటి చిల్లి గరిటెతో అయితే కలుపుతున్నాను. బనానాస్ అన్నీ మీడియంగా ఫ్రై అయ్యేలాగా, అంటే కింద ఉన్న బనానాస్ అన్నీ పైకి వచ్చే వరకు, పైన ఉన్న బనానాస్ కిందకి వెళ్ళే వరకు కలుపుతూ ఉండండి. లేదంటే కిందవి మాడిపోతాయి, పైవనేవి ఫ్రై అవ్వవు. సో మీడియంగా ఫ్రై చేస్తూ ఉండండి, కలుపుతూ ఉండండి. ఎక్కువగా గట్టి పెడుతూ ఉంటే ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో నెమ్మదిగా, మరీ హైలో పెట్టేస్తే మాడిపోతాయి, మరి సిమ్లో పెడితే ఆయిల్ పీల్చుకుంటాయి. సో మీడియం చూస్తూ ఫ్రై చేయండి. చూసారా, నేనైతే కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం ఫస్ట్ కలుపుకున్న మిశ్రమాన్ని అయితే ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన వెంటనే కొంచెం చిటపటగా ఆయిల్ అనేది చిమ్ముతుంది. సో భయం ఏమీ లేదు, మనం వాటర్ యాడ్ చేసాం కదా.
మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్, నేనైతే ఇక్కడ డైరెక్ట్గా అయితే ఆయిల్లోనే స్లైస్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ మెథడ్లో అయితే కొంచెం చాలామందికి ఆయిల్ అంటే భయం ఉంటుంది కదా, సో అందుకని నేను అలా సింపుల్ మెథడ్లో అయితే చూపించాను. ఇలా కూడా చేసుకోవచ్చు, సేమ్ ఫస్ట్ ప్రాసెస్సే. కొంచెం ఫ్రై అయినాక మళ్ళీ కొంచెం వన్ స్పూను ఆ మిశ్రమాన్ని వేసుకొని మళ్ళీ అన్నీ ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. చూసారా, చాలా క్రిస్పీగా అయితే ఉన్నాయి. చూసారా, నేనైతే విరిచి కూడా చూపిస్తున్నాను, చాలా క్రిస్పీగా బయట కొన్నట్టే వచ్చాయి. ఇలా మీ పిల్లలకైతే చేసి పెట్టండి. బయట కురుకురు అనేది కొంచెమైనా అవాయిడ్ చేయొచ్చు మనం. కొంచెం గరం మసాలా వేసి కలుపుతూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చా అనేది కామెంట్ చేయండి. ఇంకా ఏ రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాము.